గారిని చూశాను, 10 రోజుల క్రితం జరిగింది. ఫైట్ చేస్తున్నారు. దేవుడి దయ, అదృష్టం, ఆయన కోలుకుంటారని ఆశిస్తున్నాం. కుటుంబం కూడా అందరూ రాజకీయ చైతన్యం కలిగిన కుటుంబం, అందరూ బాగా ఎడ్యుకేటెడ్ కుటుంబం, సంస్కారవంతమైన కుటుంబం. వాళ్ళ మీద ఇది రెండవసారి అటాక్. ప్రజల పక్షాన్ని నిలబడతా అట్టడుగు వర్గం నుంచి వచ్చి కూడా చాలా అత్యున్నత స్టడీస్, చదువులు చదువుకొని మంచి మంచి ఉద్యోగాల్లో రాజకీయంగా చైతన్యవంతమైన పాత్ర పోషిస్తున్న ఆ కుటుంబం ఈరోజు దుర్మార్గంగా జరిగిన అటాక్ వల్ల ఆయనకేమవుతుందోనని బాగా ఆందోళనలో ఉన్నారు. ఎంటైర్ పార్టీ ఆందోళనలో ఉంది. బట్ ఇప్పుడు పోయి చూస్తే అదృష్టవశాత్తు ఆయన గట్టిగా ఫైట్ ఇస్తున్నారు. మృత్యుంజయుడిగా బయటకు వస్తాడని మేమందరం కోరుకుంటున్నాం, ఆశిస్తున్నాం. కానీ ఇంతకుముందు మురళి అన్నట్టు ఈ మొత్తం దీని వెనక ఇది ఏదో ఫ్యాక్షన్ వల్లనో రెండు కుటుంబాల మధ్య గొడవ కాదు, పూర్తిగా రాజకీయపరమైన హత్యాయత్నం. కేవలం దేవుడి దయతో ఆయన ఇప్పుడు కొట్టుమిట్టాడుతున్నాడు అక్కడ ఆసుపత్రిలో. కానీ లేకుంటే హత్య చేయాలనే దీంతోనే అటెంప్ట్ చేశారు. ఆ వీడియో చూస్తే భయానకంగా కనిపిస్తుంది. అండ్ దానికి ముందే వీళ్ళను తుదముట్టించాలని ప్రస్తుత శాసనసభ్యుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు నరేంద్ర వీడియో సాక్షిగా చెప్తున్నది, రెచ్చగొడుతున్నది, అది కూడా అందరూ చూశారు. దాని మీద కూడా కంప్లైంట్ ఇచ్చారు. కానీ ఆ కంప్లైంట్ తీసుకునే బదులు అది ఫ్యాబ్రికేటెడ్ అని ఇచ్చిన కంప్లైంట్ మీద ఇప్పుడు మురళి, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మురళి మీద రిజిస్టర్ చేశారు పోలీసులు కేసు. పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది. ఈరోజు ఇలాంటి కేసుల్లో క్లియర్గా వీడియో సాక్ష్యంగా దొరికిన తర్వాత నెల 2 నెలల్లో కేసు క్లోజ్ కావాలా, కన్విక్షన్కు వాళ్ళని గురి చేయాలా. అది వదిలేసి అసలు వాళ్ళని ఎట్ట తప్పించాలనే ప్రయత్నం, కుట్రకు రెచ్చగొట్టిన నరేంద్ర వైపు అసలు చూడకపోవడం, కంప్లైంట్ ఇచ్చినా దాన్ని పట్టించుకోకపోవడం, ఇది ప్రస్తుతం ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితికి అద్దం పడుతుంది, లేదా దుస్థితికి, లేదా పోలీసు రాజ్యంగా ఎట్లా మారింది అనడానికి నిదర్శనంగా ఇక్కడ కనపడుతుంది. ఇప్పుడే వస్తూ వస్తూ మాట్లాడారు, ఇంకా వారం రోజుల్లోనో 10 రోజుల్లోనో 1 year అవుతుందట. పెదకూరపాడు సాంబిరెడ్డి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, సీనియర్ నాయకుడు, మాజీ ఎంపీపీ, ఆయనను ఏడాది క్రితం అడ్డంగా కాళ్ళు చేతులు నరికితే కొట్టి మొత్తం చితక్కొడితే ఇంతవరకు ఒక్క అరెస్టు జరగలేదు.
ఎక్కడ వైఎస్ఆర్సీపీ మీద అటాక్స్ జరిగినా చెయ్యమని ఓపెన్గా చెప్పడమే కాకుండా జరిగిన తర్వాత కేసులు పెడితే కేసులు తీసుకోవట్లేదు, ఇంతవరకు యాక్షన్ ఉండట్లేదు. ఈ గుంటూరు జిల్లాలోనే ఈ మధ్యనే అతను అదే బెడ్ మీద చూసాం, లక్ష్మీనారాయణ డిఎస్పి తనను కులం పేరుతో కూడా ఈ కులంలో ఎట్లా పుట్టావు అంటూ మాట్లాడాడు. ఆయన మాటలకు అవమానం భరించలేకే నేను తాకిడి తట్టుకోలేకే నేను సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటున్నా అన్న లక్ష్మణాన్ని కోలుకున్నాడు అదృష్టవశాత్తు. అతని మీద డిఎస్పీ హనుమంతరావు మీద ఇంతవరకు యాక్షన్ లేదు. తెనాలిలో ఓపెన్గా రోడ్డు మీద యువకులను చితకబాది చావబాది వీడియోలో ఏదో గగురు పుడిచేటట్టుంది సినిమాలో, యాక్షన్ లేదు. అలాగే ఎక్కడ మొన్న నెల్లూరులో ప్రసన్న కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, సీనియర్ నాయకుడు, 6 టర్మ్ ఎమ్మెల్యే, ఇంటి మీద 200 మంది దాకా పోయి వీడియో సాక్షిగా వాళ్ళు కొడుతుంటే అన్ని పగలగొట్టేస్తుంటే పోలీసులు అక్కడే ఉన్నారు, ఏమి ఇంతవరకు ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ కాలేదు. నిన్నటికి నిన్న జడ్పీ చైర్పర్సన్ హారిక, బీసీ మహిళా నాయకురాలు, గుడివాడలో అందరూ ఈరోజు చూసింటారు వీడియోల్లో కూడా, పోలీసులు అక్కడే ఉన్నారు, వాళ్ళు వచ్చేసి కారు మీద పడి కొడుతున్నారు. ఏమి ఇంతవరకు కేసులు కూడా రిజిస్టర్ అయినట్లేదు. టీడీపీ వాళ్లకు సంబంధించినంత వరకు వాళ్ళు అటాక్ చేసినా చేయాలనుకున్నా పూర్తి ప్రొటెక్షన్ పోలీసుల నుంచి ఇస్తున్నారు. వేరే వైఎస్ఆర్సీపీకి సంబంధించి డెమోక్రటిక్గా ఉన్న రైట్స్ను ఉపయోగించుకోవాలన్నా కూడా వాటికి అలౌ చేయకపోగా, పైగా మీరు ఇక్కడికి వస్తే గొడవలు జరుగుతాయని రానియకుండా ఉన్నారు. ఉదాహరణకు పెద్దారెడ్డి తాడిపత్రి, కోర్టు డైరెక్షన్ ఉన్న ఇంతవరకు తాడిపత్రిలో అలౌ చేయట్లా. అక్కడ సిఐ పైగా రివాల్వర్ చూపించి మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను బెదిరిస్తారు. అక్కడ మాజీ శాసనసభ్యుడు, ప్రస్తుతం మున్సిపల్ చైర్మన్, అతను ఏకంగా నేను నా టార్గెట్ పెద్దారెడ్డి అని తను డిక్లేర్ చేస్తాడు. అయినా ఏ చర్యలు ఉండవు. పైగా మీరు వస్తే ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, రావద్దని అంటారు. అంటే పోలీసులు పొలిటికల్ బాసెస్కు చంద్రబాబు నాయుడు అంటుకో వాళ్లకు ఉపయోగపడడం దగ్గర మొదలుపెట్టి ఈరోజు ఎంటైర్ స్టేట్ పోలీసు రాజ్యంగా మారిపోయింది. వాళ్ళ పని ఏంటంటే వైఎస్ఆర్సీపీ కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎక్కడ బయటికి వచ్చినా వాళ్ళని రానికుండా ఎట్లా చేయాలి, ప్రజల పక్షాన్ని నిలబడుతుంటే నిలబడకుండా ఎట్లా చేయాలి, ఏ తప్పుడు కేసులు ముందే పెట్టాలి. ఆ అత్యుత్సాహం చూస్తే ఆశ్చర్యమేస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు ఒక్కసారి కూడా రెచ్చగొట్టే మాటలు కానీ బయటకు వెళ్ళినప్పుడు, లేదా కేవలం ఏదో ప్రచారం దీనికోసం బయటకు వచ్చింది ఒక్కట్లేదు. పబ్లిక్ ఇష్యూ ఏదన్నా ఉంటేనో, లేదా పార్టీ అధ్యక్షుడిగా తన బాధ్యతలు నిర్వర్తన బయటకు రావాల్సి వస్తే వస్తున్నారు తప్ప ఊరక వచ్చేసి తిరగడం ఎక్కడా జరగలేదు. మీరు ఏదైనా తీసుకోండి, ఇక్కడ మిర్చి యార్డుకు వచ్చినా, ఆ తర్వాత పొదిలి పొగాకు సమస్య మీద వెళ్ళినా, ఆ తర్వాత సత్తెనపల్లికి మా పార్టీ యువనాయకుడు సంవత్సరం క్రితం చనిపోయిన యువనాయకుడు కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినా, కానీ ప్రతిసారి వందల్లో కేసు. పొదిలిది మరీ దారుణం. రైతులు అక్కడికి వచ్చిన 30 మంది 40 మందికి టీడీపీ సోకాల్డ్ టీడీపీ గూండాలు కార్యకర్తలు అంటారు, కానీ వాళ్ళు అరాచక శక్తులు. ఆ 30-40 మందికి పోలీసు ప్రొటెక్షన్ ఇచ్చి ప్రొటెస్ట్ లాగా ఆడ చేయిస్తారు. మాది వేల మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు రైతులు ఉంటే, పైగా రాళ్ళు వాళ్ళు వేస్తారు, వీడియోల్లో క్లియర్గా ఉన్నాయి. కానీ ఈ రోజు అరెస్టు చేసింది, జైల్లో పడేసింది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, రైతులను. దాదాపు నాకు తెలిసి 60-70 మంది మీద పెట్టారు. ఇప్పటికే 15-20 మంది దాకా అరెస్ట్ అయిపోయారు. ఇంకా బయటికి రాలేకపోతున్నారు, కోర్టులో ఫైట్ చేయాల్సి వస్తుంది. మొన్న తిరుపతి మామిడి రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అది నెల తరబడి ఆ ఎల్లో మీడియాలోనే వస్తుంది, వాళ్ళ మీడియాలో కూడా వచ్చాయి పరిస్థితి దారుణంగా ఉంది. వాళ్ళ మీడియాలోనే వచ్చాయి. ట్రాక్టర్లలో మామిడికాయలు తెచ్చి రోడ్డు మీద పడేసింది, వందల కొద్ది ట్రాక్టర్లు క్యూలు ఉండేది, ప్రభుత్వం పట్టించుకుంది. దాన్ని పరామర్శించడానికి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని, ప్రభుత్వం పట్టించుకుని దాన్ని క్వశ్చన్ చేయడానికి, వాళ్ళను పరామర్శించడానికి అక్కడికి వెళ్తే ఆయన ముట్టడికి వెళ్ళలేదు, అటాక్ వెళ్ళలేదు, ఎలాంటి రెచ్చగొట్టే ఇది చేసేయడానికి వెళ్ళలేదు. దీనికి వెళ్తే 5-6 రోజుల నుంచి మొత్తం 3 ఎస్పీలు, ఓ డిఐజీ, 1000-2000 మంది పోలీసులు అక్కడ కూర్చొని యుద్ధ వాతావరణం, కర్ఫ్యూ వాతావరణం క్రియేట్ చేశారు. లిటరల్గా కర్ఫ్యూనే డిక్లేర్ చేశారు. ఆ యార్డు క్లోజ్ చేశారు. ఎక్కడ బస్ డిపోలని మూసేశారు, బస్సులు తిరగకూడదు, ఆటోలను బెదిరించారు, వెహికల్స్ ఏవి రాకూడదన్నారు. వాళ్ళు ఎంత నొక్కే కొద్దీ తన్నుకుంటూ అంతమంది వేల మంది రైతులు, కార్యకర్తలు, అభిమానులు వచ్చారు. అయినా వాళ్ళకి ఏమి ఎలాంటి ఇది లేదు. పైగా ఆ వచ్చిన వాళ్ళల్లో ఎల్లో మీడియాకు సంబంధించిన ఒక ఫోటోగ్రాఫర్ ఎవడో వచ్చి అడ్డం దూరి అతను పెట్టిన తప్పుడు కేసు మీద ఈరోజు అన్యాయంగా అరెస్టు చేశారు. మీకు బాగా గుర్తుంటుంది రామగిరి, ఈయనకు సెక్యూరిటీ కల్పించిన వాళ్ళు, కల్పించాల్సిన పోలీసులు పూర్తి పర్మిషన్ తీసుకుని అక్కడికి వెళ్తే హెలికాప్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, అది సెక్యూరిటీ అస్సలు లేకుండా దాని మీద పడి దానికి ఇదైపోతే కేసులు ఉల్టా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద వందల మంది మీద పెట్టారు.
ఇద్దరు ముగ్గురు పేర్లు పెట్టడము అండ్ అదర్స్ అనడము, ఆ తర్వాత వందల మందిని పేర్చుకుంటూ పోవడం. సో ఏతావాత ఈ రాష్ట్రంలో ఏముందయ్యా ఇప్పుడంటే పూర్తి పక్కా చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో నడుస్తున్న పోలీసు రాజ్యం ఉంది. చట్టాన్ని అమలు చేయాల్సిన, శాంతి భద్రతలను కాపాడాల్సిన, డెమోక్రసీలో ప్రతిపక్షానికి ప్రొటెక్షన్ ఇస్తూ ప్రతిపక్షం ప్రజల సమస్యల గురించి మాట్లాడుతున్నప్పుడు వాళ్లకు కావాల్సిన వెసులుబాటు ఇవ్వాల్సిన పోలీసు యంత్రాంగం పూర్తిగా అధికార పక్షం వైపు తిరిగి ఎక్కడా అడుగు బయట పెట్టకుండా, గొంతెత్తకుండా తప్పుడు కేసులతో కావచ్చు, లేదా టీడీపీ వాళ్ళు అటాక్ చేస్తే చూసి చూడనట్టు ఉండడం ద్వారా కావచ్చు, లేదా టీడీపీ వాళ్ళు అటాక్ చేసి తప్పుడు కేసులు పెడితే వాటిని ఎంటర్టైన్ చేసి ఇంకోసారి ఎవరు బయటికి రాకూడదని హెచ్చరికలు చేయడంతో కావచ్చు, ఇలా రకరకాల పద్ధతుల్లో ప్రజాస్వామ్యం అనేదాన్ని ఖూనీ చేసి పడేస్తుంది. ఇక్కడ ఇప్పుడు ప్రజలకు చెప్పుకోవడం తప్ప ఏం చేయలేము. ఎందుకంటే ఎన్నికల్లో తీర్పు వచ్చింది, మళ్ళీ ఎన్నికల వరకు వెయిట్ చేయాలి. బట్ దీన్ని ఎలుగెత్తి చాటాల్సిన అవసరం ఉంది. వీడియోలు సాక్ష్యాలు ఉన్నాయి. పోలీసులు చేయాల్సిన పని ఏంటి? మేము బయటకు వచ్చినప్పుడు మాకు ప్రొటెక్షన్ ఇవ్వాలి. వాళ్ళు ఎవడన్నా రాబోతే వాళ్ళని తేయాలి. నిన్న గుడివాడలో జరిగినది మా కార్యక్రమం. అక్కడ తెలుగుదేశం పార్టీకి ఏం పని? వాళ్ళని ఎందుకు రానిచ్చారు? వాళ్ళని రాకుండా వాళ్ళని తరమాల్సింది పోనిచ్చి మా జెడ్పీ చైర్పర్సన్ మీద, ఓ బీసీ మహిళ మీద, ఆమె మీద అటాక్ జరుగుతుందంటే ప్రేక్షక పాత్ర వహిస్తారు. పైగా వీళ్ళని అరుస్తారు, వీళ్ళకి సర్ది చెప్తారు, మీరే పోండి అని అంటారు. ఇలాంటి విచిత్రమైన వాతావరణం, దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అలౌ చేయకూడదు. అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. రోజు ఇప్పుడు ఇక్కడే గుంటూరులో మీరే చూస్తుంటారు, మీడియా వాళ్ళు చూస్తున్నారు, ఇక్కడ ప్రజలు చూస్తున్నారు. వారానికి ఒకటో రెండో జరుగుతున్నాయి ఏదో ఒకటి. But entire party, YSR party, Congress party అభిమానులకు, కార్యకర్తలకు, శ్రేణులకు చెప్తోంది, జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారు. మీ చంద్రబాబు నాయుడు గారు ఆయన అక్రమ పద్ధతుల్లోనో, దుర్మార్గంగానో, అణచివేసే ధోరణిలోనో ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫిజికల్గా హార్డ్షిప్ ఉంటుంది, కష్టాలున్నాయి, మానసికంగా కుంగదీయాలని చూస్తున్నారు. బట్ ఇవి తగిలే కొద్దీ ఇంకా గట్టిపడుతోంది పార్టీ, ఇంకా కార్యకర్తలు గట్టిపడుతున్నారు. ఒకరికొకరు తోడుగా ఎంటైర్ పార్టీ ఉంటుంది. వీటి ఎన్నో కాలం అయితే ఎంతో కాలం సాయంత్రం ఈ పద్ధతుల్లో చంద్రబాబు నాయుడు రూల్ చేద్దాం అనుకుంటే మాత్రం అది సాగదు. ఆయనకు అభిమానులు రాలేదని, ఆయనకు జనం అభిమానం చూపట్లేదని, జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు రాకూడదని కుళ్ళు కోరిక ఉంటే ఎట్లాది? ఆయన ఎక్కడికైనా పోతే ఎవరు రాకూడదనే కోరిక ఉంటే ఎట్లా? 100 మందికి మించి మీరు తీసుకెళ్ళకూడదంటే ఎట్లా? పోనీ ఈయనేమైనా పబ్లిసిటీ కోసం పోతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు సమస్యలు సాల్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్లాల్సి వస్తుంది? ఈయన సమస్య కాని దాని మీద ఎప్పుడన్నా బయటకు వెళ్ళారా?
మిర్చి సమస్య రైతులకు తెలుసు, వాళ్ళ కళ్ళల్లో రక్తం కారుతోంది. పొగాకు, నిన్న పోయిన మామిడి, ఇంకా ధాన్యం పరిస్థితి ఏ తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు పోయేటప్పుడు మళ్ళీ డ్రామా వేస్తారు. సెంటర్కు రాయడము, వాళ్ళకు ఓ లెటర్ రాయడము, లేదా మీకు ఇక్కడే అనుభవం అయింది మిర్చి అమ్మిన రేటుకు పోగా మిగిలిన గ్యాప్ సెంటర్ నుంచి వస్తుంది తీసుకోండి అన్నారు. ఎక్కడి నుంచి వచ్చింది ఎవరికి పోయిందో తెలియదు. నిన్న మామిడి సీజన్ అంతా అయిపోయే టైంకి ఇప్పుడు 200 కోట్లు ఇస్తున్నాం, సెంటర్ నుంచి ఎక్కడా అడిగాము వాళ్ళని ఏమన్నామని ఇంకోటి రాశారు. కర్ణాటక నుంచి వాళ్ళేమో తెచ్చుకోగలిగారు 16 రూపాయలు కేజీకి, మన దగ్గర కాల. ఎందుకు కాలేదంటే ఈయనకు అది పట్టట్లా. ఈయనకు ఎంతసేపు తప్పుడు కేసులు పెట్టడము, ఎట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దాని ఉనికి లేకుండా చేయాలనే ఆ కుట్రపూరితమైన ఆలోచనలు, ఆ దురాలోచన తప్ప. ఎందుకంటే స్ట్రైట్ ఫైట్లో తను నిలబడలేడు కాబట్టి అడ్డదారుల్లో ఏ రకంగా దీన్ని అంతం చేయాలి అనే ఆలోచనలు తప్ప ప్రజాస్వామ్యం మీద ఆయనకు ఎలాగో గౌరవం లేదు. కానీ ఈ ఆలోచనల వల్ల తను ఇంకా ఎందుకు పనికి రాకుండా పోతున్నాడు, చరిత్రలో చరిత్రహీనుడిగా మారిపోతున్నాడు అనే విషయం చంద్రబాబు గారు గుర్తించాలని కోరుతున్నాను.
సార్, ఈ కేసులో కీలకమైన వ్యక్తులు A4, A5 వాళ్ళని అరెస్ట్ చేయలేదు. వాళ్ళు అఫీషియల్ గా టీడీపీ ఆఫీసులోకి వెళ్ళి ప్రెస్ మీట్లు పెడతారు. ఎట్లా చూస్తారు సార్?
అదే నేను అంటున్నా, ఇప్పుడు దీనికి సంబంధించినంత వరకు ప్రైవేట్ కంప్లైంట్ వేసి ఏదైనా చేయాల్సి వస్తుంది. ఆ విషయంలో కూడా వీళ్ళ పోలీసుల దుందుడుకు దానికి సంబంధించినంత వరకు న్యాయ వ్యవస్థ కింది స్థాయిలో ఇస్తున్న దాన్ని ఈ మధ్య హైకోర్టు కూడా సీరియస్ సర్కులర్ కూడా ఇచ్చింది. దాని మీద ప్రైవేట్ కేసెస్ ఫైట్ చేస్తాం. ఉండే దిక్కు ఏకైక దిక్కు ఒకటి ప్రజా కోర్టు, అది ప్రజలు ఎలక్షన్లో తేల్తాయి. రెండవది న్యాయస్థానాలు, వాటిని అప్రోచ్ అవుతున్నాం. కానీ బరి తెగించిన దాంట్లో దానికి అదొక ఉదాహరణ. కళ్ల ముందు పోలీసులు నిజంగానే చెప్తున్నా, ఇప్పుడు నల్లపరెడ్డి మన ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద మీరు ఎవ్వరు వీడియో చూసినా అక్కడ వందల మంది వచ్చి తగలబెడుతున్నారు, పోతున్నారు. పోలీసు ఊరికి వచ్చారు అక్కడికి. ఓ ప్రైవేట్ ప్రెమిసెస్ అది, మరి పబ్లిక్ ప్లేస్ కాదు. పబ్లిక్ ప్లేస్లోనే ఒక్కొక్క దగ్గర గుమిగూడితే తరుగుతారు, ఎవ్వరు ఏమనట్లేదు పోలీసులు. వాళ్ళలో ఒక్కడిని పట్టుకునే తెలుస్తుంది ఎవరనేది, పట్టుకోరు. పార్టీ నాయకులు అందులో ఉన్న వాళ్ళ ఫోటోలు చూపించారు, ఇంతవరకు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కాదు. ఇంకా అలాంటప్పుడు మీరంటున్న వీళ్ళెవరో A4 A5 ఆడ పోయి అక్కడ పోయి కూర్చుకుని మాట్లాడి ఉన్నారు, వాళ్ళని రేపు సన్మానం చేసినా చేస్తారు. సన్మానం చేసి వాళ్లకు వీరతాడు వేసి ఇదిగో ఇలాంటిదే కావాలి మాకు, ఇలాంటి వాళ్ళకు మేము ప్రమోషన్ ఇస్తామన్నా కూడా అంటారు. ఎందుకంటే బరి తెగించున్నారు. దానికి సాక్ష్యాలు మీకు ఎక్కడ చూసినా కనపడతాయి, ఇక్కడ కాదు, మీరు ప్రతి ఇన్సిడెంట్లో, ప్రతి ఊర్లో, ప్రతి టౌన్లో ఎక్కడ పోయినా కూడా బరి తెగించి ఎంటైర్ ఒకప్పుడు పోలీసుల మీద డిపెండ్ అయిన టీడీపీ అధికారంలోకి వచ్చాక ఈరోజు పోలీసుల చేతికి మొత్తం అప్పచెప్పింది. ఒక సెక్షన్ ఆఫ్ పోలీస్ పూర్తి వాళ్ళకు ఊడిగం చేయడము, లేక వాళ్ళ ఒత్తిళ్లకు తట్టుకోలేక వాళ్ళు చెప్పినట్టు చేస్తున్నారు.
సో ఎంటైర్ చట్టాన్ని కంప్లీట్ బెండ్ చేసేసి వాళ్ళ ప్రయోజనాలకు అనుగుణంగా వాడుకుంటారు. అందుకు నిదర్శనాలే ఇవన్నీ నేను ఇంతకుముందు చెప్పినవన్నీ కూడా కనపడతాయి.
జగన్ గారి సభలకి వెళ్తుంటే కార్యకర్తల మీద రౌడీ షీట్ ఓపెన్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. స్వయంగా ఎస్పీ చెప్పారు. దీనివల్ల పార్టీలో క్యాడర్ కూడా
రౌడీ షీట్ ఓపెన్ చేసేంత వరకు పోతున్నాడు. మరి ఆయన ఎస్పీనో పొలిటీషియనో తెలియట్లే. రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం, రావడానికి వీళ్ళ 100 మందికి మించి వీళ్ళు రావాలా, 500కు మందికి మించి రావడానికి వీళ్ళ. అసలు ఇదే ప్రజాస్వామ్యమా? నాకు తెలిసి డిక్టేటర్షిప్లో కూడా ఇంత ఇదిగా ఉండదు. లేదా ఎమర్జెన్సీకి సంబంధించి ఉన్నప్పుడు కూడా ఆ సెక్షన్స్ కింద చట్టం కింద అరెస్ట్ చేస్తే చేసేవాళ్ళేమో కానీ ఇట్లా ఉంటే ఇది ఈ రకంగా అయితే ఎప్పుడు జరగల. కొన్ని ఎమర్జెన్సీ పెట్టారంటే అది లేదు, అప్రకటిత ఎమర్జెన్సీ లాగా నడుస్తుంది. బెదరగొడుతున్నారు. కానీ గ్రహించాల్సింది ఏంటంటే వాళ్ళు బెదరగొట్టే కొద్దీ వైఎస్ఆర్సీపీ గట్టిపడుతోంది. వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు మరింత గట్టిగా నిలబడుతున్నారు. ఏం చేస్తారు ఇంతకంటే మీరు అనే క్వశ్చన్ వస్తుంది. ఏం చేస్తారు? అరెస్ట్ చేస్తారంతే. అరెస్ట్ చేస్తారు, లోపల పెడతారు. కానీ 3 నెలల్లో 4 నెలల్లో మళ్ళీ వస్తాం, వచ్చాక ఫైట్ చేస్తాం. మమ్మల్ని రాటు తేల్చే పనిలో ఉన్నాడు చంద్రబాబు నాయుడు. కానీ క్వశ్చన్ వచ్చి ఇది పెరిగి పెరిగి నీ కంట్రోల్ కాదు, రేపు ఎవరు గవర్నమెంట్లో ఉన్న కంట్రోల్ లేనంతగా సిస్టమ్ పాడవుతుంది. దానికి తను కారణభూతుడు అవుతున్నాడు. అది దురదృష్టకరం.
ఒకవైపు నుంచి కేసులు, ఒకవైపు నుంచి అరెస్టులు, ఒకవైపు నుంచి రిమాండ్లు, కార్యకర్తలకి భరోసా నింపేందుకు ఏం చెప్పబోతున్నారు?
ఏమంటారు?
ఒకవైపు నుంచి రాష్ట్రంలో అరెస్టులు జరుగుతున్నాయి, కేసులు నమోదు చేస్తున్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏది
ఒకవైపు నుంచి అరెస్టులు జరుగుతున్నాయి, ఒకవైపు నుంచి కేసులు నమోదు చేస్తున్నారు, ఒకవైపు నుంచి రిమాండ్లు పెడుతున్నారు. ఈ నేపథ్యంలో కార్యకర్తల్లో ఉత్సాహం నింపేందుకు, భరోసా కల్పించేందుకు ఏం చెప్పబోతున్నారు?
భరోసా? ఒకరికొకరు తోడు. జగన్మోహన్ రెడ్డి గారే డైరెక్ట్ రంగంలోకి వస్తున్నారు, ఆయనే నిలబడుతున్నారు. మీ ఎవరు ఏదైనా నేనున్నాను అంటున్నాడు. అందరం మేము ఒకరికొకరం తోడు. లక్షలాది మంది కార్యకర్తల బలం ఉంది, కోట్లాది మంది ప్రజల దీవెనలు ఉన్నాయి పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇవి ఉన్నంత కాలం ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎవరిని ఉంటే పగటికలలు కనాల్సిందే. చెప్తున్నా కదా, చికాకు పెడుతున్నారు, ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నారు, మానసికంగా శారీరకంగా భయపెట్టాలని చూస్తున్నారు. బట్ ఏది చేసినా అల్టిమేట్ విజయం ఈ పక్షాన్ని ఎందుకుంటుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల పక్షాన్ని ఉంటుంది, ప్రజల్లో మమేకమై ఉన్న పార్టీ కాబట్టి ఆయన కుట్రలు, ఆయన పప్పులు ఉడకవు, ఆయన కుట్రలు చల్లవు. అది ఆయన రియలైజ్ అయితే ఆయనకు మంచిది, లేదంటే నేను ఇంతకుముందు అన్నట్టు చరిత్రహీనుడు అయిపోతాడు. ఎందుకు ఈ మధ్య గుంటూరుకు వచ్చినట్టున్నాడు ఆయన, ఎక్కడో రోడ్ షో చేసినట్టున్నారు, వీడియో చూశాను. ఆయన సెక్యూరిటీ 10 మంది తప్ప ఎవరు లేరు. అది ఆయన కర్మ. తను ఎప్పుడన్నా ప్రజల గురించి పట్టించుకుంటే ప్రజలు నలుగురు వచ్చేవాళ్ళు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఎందుకు వేల మంది వాళ్ళంతటా వాళ్ళు వాలంటరీగా వస్తున్నారంటే అది కూడా పిచ్చితనం. ఇవన్నీ ఆర్గనైజ్డ్ అంటారు. ఎవరన్నా ప్రతిసారి దీన్ని ఆర్గనైజ్ చేసుకునేంత చేయగలరా, చేస్తారా? నాయకుడికి ఆ నాయకుడు అంటే అభిమానంగా లేకపోతే ఇదేం అకేషన్ కాదు, ఎలక్షన్లు కాదు. ఒకవేళ మేము ఆర్గనైజ్ చేసి వేల మందిని తెచ్చుకోవడానికి ఆ పార్టీ ఇంగితం కూడా ఆయనకు రావట్లా. మనకెందుకు రావట్లే అంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడు ప్రజల గురించి ఆలోచించేవాడు కాదు. ఆయన వ్యవస్థలను ఎట్లా మేనేజ్ చేయాలో చూసుకున్నాడు, వ్యవస్థలను ఎట్లా మ్యానిపులేట్ చేయాలనే చూసుకుని తద్వారా పవర్లో ఉండేవాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారేమో ప్రజల్లో ఉండి ప్రజల కోసం నిలబడి తద్వారా అధికారంలోకి రావాలనుకున్నాడు ఈయన. ఈ రెండింటి తేడా గమనిస్తే ఆయనకు ఆ స్పృహ వస్తే ఇవి ఆగుతాయి. దీన్ని ఆయన చంద్రబాబు నాయుడు ఇప్పుడు చేస్తున్న చర్యల ద్వారా, ఈ కుట్రల ద్వారా, వీటన్నిటి ద్వారా వైఎస్ఆర్సీపీని అడ్డు చేయాలని చూసుకుంటే ఆయన భ్రమ. జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో హద్దుల్లో కట్టడి చేయగలనంటే అది భ్రమ. అది ఆచరణలో కూడా మీ అందరికి కనపడుతుంది. Thank you.